గుండ్లపల్లి గ్రామంలో గ్రామసభ నిర్వహించారు. నకరికల్లు మండలం గుండ్లపల్లి గ్రామంలో మాజీ మంత్రి సత్తెనపల్లి శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ ఆదేశాల మేరకు గ్రామాల్లో చేపట్టబోయే ఉపాధి పనులకు సంబంధించి చేసే ప్రతిపాదనలు తీర్మానం చేశారు. పలు అంశాలపై మాట్లాడుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీ సంజయ్ కృష్ణ, ఉప sarpanch Jupally V R O Saida, T D P, Janasena, B J P నాయకులు, కార్యకర్తలు, గ్రామ పెద్దలు కరాలపాటి వలి, డాక్టర్ అహ్మద్, బండా సుబానీ, జైనుల్లా, మౌలాబీ, నబీసా సభల్లో పాల్గొని విజయవంతం చేశారు.
ఇవ్వడానికి దాంట్లో ఇల్లు ప్రపోజల్స్ కూడా ట్యాంకులు మనకి ఉన్న వాటర్ సరిపో ఉన్న ట్యాంక్ మనకు సరిపోదు, ఫిల్టర్ ట్యాంక్. దాన్ని కూడా మన పిఎస్ గారు ప్రపోజల్ పెట్టున్నారు. కాకపోతే అక్కడ గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు కాబట్టి కొంచెం టైం పట్టుద్ది. జలజీవన మిషన్ కింద అవకాశం ఉంటే వాళ్ళు చేసి పెడతారు. ముందు పైప్ లైన్ ఎప్పుడు స్టార్ట్ అయ్యి మన ఆర్డర్ వేయగారు ఉన్నారా?
దాని ద్వారా ఇంకోటి కూడా చెప్పారు, అది రిపేర్లు వస్తే చాలా కష్టం అంట, మెయింటెనెన్స్ కరెక్ట్గా ఉండాలి. రిపేర్లు వస్తే మటుకు ఒక రెండు నెలలు కాదు మూడు నెలలు కూడా తీసుకుంటారు, కాదంట సరిగా. మనం ఉన్న ఫిల్టర్స్ని కరెక్ట్గా పంచాయతీ ఫండ్స్ తోటి మీరు చేపిస్తే ఇదే బెస్ట్ వాటర్.
ఆ ఉద్దేశంతో మనం స్టార్ట్ చేసింది కూడా ఆ ఉద్దేశంతో
అది అది ఆ మైక్రో ఫిల్టర్ వల్ల ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయంట. మైక్రో ఫిల్టర్ ఏం తాగితే మినరల్ వాటర్ తాగితే రెండు ఒకటే.
సంపు బాగా చేపించి ఈ వాటర్ బెటర్.
ఆ ట్యాంక్ కట్టింది మొత్తం అడుగులో నుంచి తీయాలి.
దానికి ఇప్పుడు మన ఊళ్ళో కొనుక్కున్న నీళ్ళు ఎంతో, అది మైక్రో సాఫ్ట్ పెడితే అంతే వస్తాయి వాటర్ కూడా, అవి కూడా అంతే కదా, దాంతో ఉపయోగం ఉంది.
అక్కడ చైర్మన్ కి చెప్పి చైర్మన్ గారి సహాయం కూడా తీసుకుని
లెటర్ దిగేటప్పుడు లెటర్ ఉంది కదా, ఆ లెటర్ బయటకు వచ్చి పడుతుంది. అక్కడ మొత్తం బాగా చేస్తారు.
కొట్టు పోయింది, కాంట్రాక్ట్ ఏమో సరికాదుగా.
చేసేది మొత్తం గుళ్ళ పల్లెలు అక్కడ పిల్లలు చదువుకునే వాళ్ళే కదా.
వచ్చి తీసుకెళ్తారండి
ఒకసారి మంచిగా చెప్పి చూడండి, వినకపోతే అప్పుడు ఒకసారి ఆ పేర్లు రాసుకుని ఎమ్మెల్యే గారికి కంప్లైంట్ ఇవ్వండి, నలుగురిని తీసుకెళ్ళి నా తరఫున వాడే వస్తారు దానికి ఉంది.
మేడం.
ఆ క్రాసు దారి ఎందుకు తీయటం లేదు పంచాయతీ వాళ్ళు?
ఇప్పుడు మనం ఇది స్ట్రైట్ చేసేలాగనే ఏమైందంటే వాళ్ళు ఆక్రమించుకున్నారు.
పోరం పోకే కాదే.
బండి వచ్చుద్దో ఏం జరుగుతుందో కూడా తెలియదు వాస్తవం. అది అక్కడ ఒకటి, తర్వాత బస్ స్టాండ్ రోడ్డు కూడా అదే పరిస్థితి.
బాగా గేర్లోనే పోవాలా సార్, స్టడీగా పోతారు. అటు నుంచి బండి వచ్చింది, కొట్టింది, వెళ్ళిపోద్ది, ఇటు నుంచి బండి వచ్చింది,
చిన్నగా పోతేనే బండి ఎక్కదు,
చిన్నంగా పోతే అసలు
యాక్సిడెంట్లు అయినాయి.
చిన్నగా పోతే బండి ఎక్కదు. తార్ రోడ్డే ఒక వాగులాగా ఉంది అక్కడ. ఆ రెండు పక్కల డో మీరు మీరు అవకాశం ఉంటే మీరు చేయండి, లేకపోతే మీ దృష్టికి వచ్చింది కాబట్టి ఒక కాగితం వచ్చి ఆర్ఎన్బిలో పడేయండి మీ ద్వారా, వాళ్ళు చూసుకుంటారు, మనం లేకుండా. మన చేతికి కూడా అంటే మట్టి అనకుండా ఆర్ఎన్బిలో పడేయండి సార్, మీ పంచాయతీ ద్వారా మీరు వాళ్ళు చూసుకున్నారు.
నీళ్ళు ఎక్కడ ఆగుతుందా? ఇప్పుడు ఎక్కడ ఆగుతుంది నీళ్ళు? చెరువులాగా ఎక్కడ ఆగింది?
ఎందుకంటే వాగు వర్షం, చిన్న వర్షం పడ్డా కానీ రోడ్డు తారు రోడ్డు వాగులాగా ఉంది.
ఆ వాగులాగా అది చెప్పు.
ఇటైనా అటైనా పోవాలంటే రోడ్డు మీద పోయేవాడు ఎవడి మీద చొక్కా మీద పడతాయో తెలియదు. అక్కడ నీళ్లు మొత్తం కూడా అందరికి పరిస్థితి అది.
వాళ్ళు ఎంత దూరం పగలగొట్టినా బాధలేదు.
అది వాళ్ళు మీ మనం చేయలేమనుకుంటే ఆ రెండు ఒక కాగితం పడేయండి, మీరు పడే పెట్టేయండి, ఆ పని చేయండి.
వాళ్ళ పరిధే కాబట్టి మనం లెటర్ పెడతాం.